చేస్తే ఓర్వెలేక మాట్లాడుతుండూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుడు పిచ్చి పిచ్చి క్రేలాపన చేస్తుండని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు తోట ఆగయ్య నీకు హెచ్చరిస్తూ ఉన్నాం కేకే మహేందర్ రెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత కానీ హోదా కానీ నీకు లేదు ఫస్ట్ అది గుర్తుపెట్టుకో సిరిసిల్ల జిల్లాను సాధించే క్రమంలో ఆయన జిల్లా సాధన సమితిని ఏర్పాటు చేసి ఒక జిల్లా ఉద్యమాన్ని మొదలుపెట్టి జిల్లాను సాధించడంలో ఆయన ప్రముఖ పాత్ర పోషించాడు ఆయన పోషించిన పాత్ర వల్లే ఈనాడు జిల్లా మనకు ఏర్పాటైంది ఈనాడు జిల్లా ఏర్పాటు కావడం వల్లనే జిల్లా ఇంత పెద్దగా అభివృద్ధి చెందింది అంటే జిల్లాలో జిల్లాకు రావాల్సినటువంటి కాలేజీలు కావచ్చు జిల్లాకు రావాల్సిన కలెక్టర్ ఆఫీసులు కావచ్చు బిల్డింగ్లు కావచ్చు ఆ డివైడర్లు ఆ చెట్లు అవన్నీ వచ్చినాయి దీన్ని చూసే అభివృద్ధి చేసిండు అని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు అసలు అభివృద్ధి అంటే ఏంటిది అభివృద్ధి అంటే ప్రజలు సామాజికంగా ఆర్థికంగా అభివృద్ధి చెందాలి ప్రజలందరికీ పని కల్పించాలి నిజానికి ఆ పని మీరు కల్పించలేదు పని కలిపియాలి కేవలం రోడ్లను చూపెట్టి అభివృద్ధి అని చెప్పుకుంటున్నాం అట్లానే సిరిసిల్ల జెకే మహేందర్ రెడ్డి గారు శనివారం ఆదివారం అని వస్తా వస్తాడు శనివారం ఆదివారం మీటింగ్లు పెట్టి బీఆర్ఎస్ పార్టీని కేటీఆర్ విమర్శిస్తాడని చెప్పి మాట్లాడుతున్నావు మరి ఆనాడు కేటీఆర్ ఎన్నికల ముందు వారానికి రెండు రోజులు సిరిసిల్లలో ఉంటాడని చెప్పినావు మరి నిజానికి వారానికి రెండు రోజులు వస్తున్నాడా ఇప్పటికీ ఎనిమిది నెలలైంది ప్రభుత్వం మారి మరి ఎందుకు వస్తలేడు ఎనిమిది నెలల్లో కనీసం ఐదు సార్లు కూడా రాలేదు మరి ఏడావన్నాడు మీ కేటీఆర్ ఫామ్ హౌస్లో వండుకున్నాడా సిరిసిల్లకు గెలిపిస్తే సిరిసిల్ల శాలు నన్ను గెలిపిస్తే సిరిసిల్ల షాలకు నేను చెప్పులు గుట్టిస్తాను నా చర్మం మోలిసి చెప్పులు గుట్టిస్తాను అని మాట్లాడాడు మరి మాకు చెప్పులు వయ్యాల నేత కార్మికులకు పని లేదు ఆత్మహత్యలు చేసుకుంటారు కాళ్ళకు తొడుక్కున్నామంటే చెప్పులు మరి చెప్పులు కుట్టి చెప్పు మీ కేటీఆర్ ఏం మాట్లాడుతున్నావు ఎవడు అభివృద్ధి చేసాడు మళ్ళీ ఏమంటున్నావు ఈయనకు కులం మీద రాజకీయం చేస్తారని మాట్లాడుతున్నావు కులం మీద రాజకీయం చేసింది ఎవరు నువ్వే కదా కులం మీద రాజకీయం చేసింది ఆయన కెకే మహేందర్ రెడ్డి గారిని నేరుగా ఎదుర్కొనే ధైర్యం లేక నేరుగా ఢీకొట్టే ధైర్యం లేక కులం పేరుతో రాజకీయాలు చేస్తున్నావు ఎన్నికల ముందట ఎస్సీ సామాజిక వర్గాన్ని దూషించింది ఎవరు కులం పేరుతో దూషించింది నువ్వే కదా మళ్ళీ నిన్న ప్రెస్ మీట్ పెట్టి పిచ్చకుంట్ల అని చెప్పి పిచ్చకుంట మాటలు మాట్లాడుతున్నాడు కేకే మహేందర్ రెడ్డి అని చెప్పి మాట్లాడుతున్నావు అసలు నువ్వు ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు అసలు నీకు ఏం మాట్లాడాలో అవగాహన లేదు పిచ్చకుంట సామాజిక వర్గం కూడా ఒకటి ఉంటుంది వాళ్ళను కూడా గౌరవించాలని చెప్పి కనీస అవగాహన లేదు నువ్వు ఒక రాజకీయ నాయకుడు అని చెప్పుకుంటావు అసలు నీకు అనుభవం ఉందా ఇన్నేళ్ల అనుభవంలో నీకు ఎంత పరిజ్ఞానం వచ్చింది రాజకీయ పరిజ్ఞానం అసలు నీకు కనీస రాజకీయ పరిజ్ఞానం లేదు ప్రజాస్వామ్య విలువలు లేవు ఇష్టం వచ్చినట్టు ప్రతి సామాజిక వర్గాన్ని మాట్లాడతావు ఏకే మహేందర్ రెడ్డి పద్మశాలీలను అన్నని మాటలను అన్నట్టుగా చెప్తున్నావు ఏకే మహేందర్ రెడ్డి శాలను ఇట్లా అన్నాడు ఇవ్వ అమ్మకం అన్నాడు అవ అన్నాడు అని చెప్పి మాట్లాడుతున్నావు నువ్వు విన్నావు అక్కడ ఆయన ఏకే మహేందర్ రెడ్డితో జరిగిన ఫోన్ సంభాషణలో ఎక్కడున్నారు అని అంటే మేము షాల వాళ్ళం ఎక్కడుంటాం సిరిసిల్లలోనే ఉంటాడు అని చెప్పి ఆయన అన్నాడు అన్నాడు చాలా అని చెప్పి చెప్పాడు ఆయన కులం పేరుతో ఎక్కడ చెప్పలే అది అక్కడింత ఇంత ఎడిట్ చేసి ఇవన్నీ నాటకాలు ఆడి ఇవలం మా పద్మశాలి కులాన్ని కూడా అభాస్ పాలు చేసే ప్రయత్నం చేస్తున్నావు ఇటు ఎస్సీ సామాజిక వర్గాన్ని తిడతావు పిచ్చకుంట్ల సామాజిక వర్గాన్ని తిడతావు ఇటు పద్మశాలి ఇక్కడ సిరిసిల్ల పట్టణంలో పద్మశాలి ఎక్కువ ఉన్నారని చెప్పి వాళ్ళతో రాజకీయం చేయాలని చెప్పి చూస్తున్నాము తోటాగాయ నీ తీట మాటలు మానుకో ఇకనైనా నీ తీట మాటలు మానుకో లేదంటే నీ తాట తీస్తా మా కేకే మహేందర్ రెడ్డి గారి గురించి మాట్లాడే కనీస అర్హత కానీ ఆ హోదా కానీ ఆ స్థాయి కానీ నీకు లేదు ఇకనైనా ఈ పిచ్చి పిచ్చి మాటలు పంజాయి లేకపోతే నిన్ను సిరిసిల్లలో నిన్ను తిరిగనియమని చెప్పి నీకు హెచ్చరిస్తా ఉన్నాను